ఇటీవల రామంతపూర్లో శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా ఒక రథయాత్ర జరిగినప్పుడు కరెంటు వైర్లు తగిలి ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. అత్యంత విషాదకరమైనటువంటి వార్త ఇది. ఆయా కుటుంబాల్లో తీరని లోటు అన్నమాట. ఇటువంటి ఘటనలు ఎప్పటికప్పుడు మనకి కనిపిస్తూనే ఉంటాయి, పునరావృతం అవుతూ ఉంటాయి. కారణం ఏమిటి చెప్పండి? ఒకటి, ప్రజల్లో ఉన్న అవగాహన రాహిత్యం, క్రమశిక్షణా రాహిత్యం, ఇది పక్కన పెడితే అధికారుల యొక్క నిర్లక్ష్యము, ఆ తర్వాత మిగతా వాళ్ళ యొక్క ఎవరైతే జేబులు నింపేసి పనులు చేసుకునే రకాలు ఉంటారో వాళ్ళ యొక్క పాపం, మొత్తానికి వెరసి ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి. తాజాగా జరిగినటువంటి ఘటనకు గల కారణం ఏమిటి అంటే, ఆ రథయాత్ర జరుగుతున్నప్పుడు రకరకాల కేబుల్ వైర్ల మధ్యలో కరెంటు వైర్లు గుర్తించకపోవటం వలన జరిగింది. ఏదైతేనే మొత్తానికి ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఈ విషయం మీదనే తెలంగాణ హైకోర్టులో డిస్కషన్ జరిగింది. కోర్టు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. జిహెచ్ఎంసీలో లైసెన్సు తీసుకున్న కేబుళ్లు తప్ప మరి ఇంకేవీ ఉండకూడదని తాజాగా ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, మరికొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఏమిటి అంటే, భారతీ ఎయిర్టెల్ సంస్థ ఒక పిటిషన్ దాఖలు చేసింది. జస్టిస్ నగేష్ భీమపాక మరోసారి విచారణ జరిపారు దీని మీద. అంటే ఈ కేబుల్ ఇంటర్నెట్కి సంబంధించి ఇతరత్ర కేబుల్ ప్రైవేట్ ఆపరేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఈ కరెంట్ పోల్స్కి వేలాడదీసేస్తూ ఉంటారనమాట. అది ఎట్లా సాధ్యమవుతుంది? దేనికన్నా ఒక లిమిట్ ఉండాలి కదా. ఈ బరువు పెరిగిపోయి కూడా కరెంటు వైర్లు అవి వేలాడిపోతూ ఉంటాయి. ప్రమాదకరమైనటువంటి స్థితి. ఎవరికి వాళ్ళు ఆ క్షణానికి పని అయిపోవాలి, ఆ క్షణానికి మన బొక్కసం నిండిపోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా జరిగేటటువంటి ఘోరమైన ఘటనలు ఇవి. అయితే న్యాయమూర్తి కొన్ని వ్యాఖ్యలు చేశారు, అవి నిజంగా మనల్ని ఆలోచింపజేస్తున్నాయి. కేక్ కట్ చేయాల్సిన తొమ్మిదేళ్ల బాలుడు తలకొరివి పెట్టడం అత్యంత దారుణం అని రామంతపూర్లో జరిగిన ఘటనలో చనిపోయిన ఒక వ్యక్తిని ప్రస్తావిస్తూ చెప్పారనమాట. ప్రజల ప్రాణాలకు బాధ్యులెవరు? పసి హృదయం పగిలిపోయింది, దీనికి అందరం బాధ్యులమే. సమాజం సిగ్గుతో తలదించుకోవాలి. చలనరహిత అంటే పనికిరాని చట్టాలతో ప్రజల ప్రాణాలను ఎలా కాపాడగలమని సాక్షాత్తు న్యాయమూర్తే వ్యాఖ్యానించారు. వైర్ల బరువుతో స్తంభాలు ఒరిగిపోతున్నాయన్న పిటిషనర్ల వాదనపై జస్టిస్ నగేష్ భీమపాక ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మామూళ్లతో, ఇక్కడ చాలా బాగుంటాయి ఈ మాటలు చూడండి, మామూళ్లతో కొందరు ఉద్యోగుల జేబులు బరువెక్కుతున్నాయి అన్నారు. వైర్ల బరువుతో స్తంభాలు బరువెక్కడం కాదు, మామూళ్లతో కొందరు ఉద్యోగుల జేబులు బరువెక్కుతున్నాయి. ఒకరినొకరు నిందించుకోవడం కాదు, ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోండి. స్తంభాలపై అన్ని వైర్లు నలుపు రంగులో ఉన్నందున గుర్తుపట్టలేకపోయామని చెప్పేసి పిటిషనర్ తరపు న్యాయవాది చెప్పే చెప్పారు. చెప్తే దానికి ఒక కౌంటర్ ఇచ్చారు ఆయన న్యాయమూర్తి గారు. కరెన్సీ నోట్లపై ఉన్న గాంధీని మాత్రం బాగానే గుర్తుపడతారే, అని చెప్పి గట్టిగా ఇచ్చారు. మొత్తానికి ఇవాళ తెలంగాణ హైకోర్టు మాట్లాడిన విధానం, ఇచ్చినటువంటి ఆదేశాలు హర్షణీయమని చెప్పొచ్చు. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.